ఇవాళ చిత్తూరు నుంచి సిరి బ్యూటీ కేర్ అధినేత శ్రీమతి శిరీష గారు మన ఆనంద నిలయం గురించి తెలుసుకొని ధాత్రి ఫౌండేషన్ మరియు షిట్స్ స్వచ్ఛంద సంస్థలు సంయుక్తంగా ఇంత మంచి కార్యక్రమాన్ని మదనపల్లి పట్టణం నందు జరిపిస్తున్నారని ఎక్కడో సుదూర ప్రాంతం నుంచి కూడా తెలుసుకొని వారు ఈరోజు ఎటువంటి బర్త్డే కానీ ఎటువంటి అకేషన్ లేకపోయినా సరే ఒకరోజు నేను మంచి కార్యక్రమాన్ని జరిపించాలి ఆనంద నిలయం నందు అనుకుని ఈరోజు ఆ కార్యక్రమాన్ని మనకు అందించడం జరిగింది. అందరూ కూడాను మన ఆనంద నిలయం తరపున సిరి బ్యూటీ కేర్ వాళ్ళకి వాళ్ళ వ్యాపార అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా మీ దేవుణ్ణి వేడుకొని అందరూ కూడా ఈరోజు అన్న వితరణ కార్యక్రమాన్ని స్వీకరించండి. అందరూ కూడా మనస్ఫూర్తిగా ఒకసారి వాళ్ళ సిరి బ్యూటీ కేర్ వాళ్ళు చిత్తూరులో గతంలో కూడా మనకి బట్టల్ని పేద పిల్లలకు అందించడం జరిగింది. నేనే కూడా వెళ్ళి ఎస్సీ ఎస్టీ హాస్టల్స్లో తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు, సింగిల్ పేరెంట్స్ ఉన్న పిల్లలకి అందరికీ పంచడం జరిగింది. ఆ రోజు కూడా మేడంకి మేము కృతజ్ఞతలు తెలియజేశాము. మేడం, మా ఆనంద నిలయం నుంచి ప్రత్యేకంగా మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు మీ వ్యాపారం అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. భోంచేయండి అమ్మా, అందరూ భోంచేయండి. ఇంకా భోంచేయండి.
గీతా మేడం.
వస్తున్నారమ్మా.
వేసుకుంటే బాగుంది.